దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించేటువంటి చక్కటి భాగ్యాన్ని దేవుడు మనందరికీ ఇచ్చినందును బట్టి ప్రభు నామానికే ఘనత మహిమ ప్రభావాలు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, స్నేహితులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరూ యేసే నామంలో శుభాలు తెలియజేస్తున్నానండి. మీరందరూ బాగున్నారు కదండి, చాలా సంతోషం. మీరందరూ బాగుంటే అది విని ఎంతగానో సంతోషిస్తూ ప్రభుని ఇంకా కనపరుస్తున్నాను. రండి, మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రార్థన ద్వారా, వాక్య ధ్యానం ద్వారా ప్రారంభించుకుని ప్రభు నామాన్ని కనపరుచుకుందాం. మీ దగ్గరలో బైబిల్స్ ఉన్నాయి కదండి, చాలా సంతోషం. తెరచి చూడండి. ఒకవేళ బైబిల్స్ మీ దగ్గర లేకపోతే కనుక చదవబడుతున్న మాటలు జాగ్రత్తగా వినండి, గ్రహించండి. వాక్యదానంలో నాతో పాటు పల్లె భాషలు కంటే నేటి దిన ధ్యాన వాక్యంగా నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనంలో ఉన్నటువంటి ఒక మాట నేను చదవబోతున్నాను, జాగ్రత్తగా గమనించండి. నా పితరుల సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖముఖము లేకపోవునా అని రాజుతో అంటిని. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి కొరకు దీవించును గాక. తలలో ఉంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, గొప్ప దేవుడానికి స్తోత్రాలు. తిరిగి మరొక నూతన ఉదయంలో నీ దాసుని ఆరోగ్యవంతుడిగా, బలవంతుడిగా, క్షేమంగా నిలబెట్టిన విధానం కొరకు స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీ ఆత్మచేత జరిగిస్తూ అనేకులకు మేలుకరంగా, దీవెనకరంగా మారుస్తున్నాం. అనేక మంది బిడ్డలు పాలుభాగస్తులై బలపడుతున్నారు. మరింత బలపరచు, స్థిరపరచు. ఈ దినము కూడా మీ ఆత్మను తోడుంచండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మంచిది. క్రీస్తునందు ప్రియ దైవజనులారా, స్నేహితులారా, విశ్వాసులారా, సహోదరి సహోదరులారా, కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరూ యేసు నామంలో ఆ శుభాలు. రెండే ప్రేమతో వాక్యంలో ఆహ్వానిస్తున్నాను. చదువుకున్న వాక్య భాగంలో నెహెమ్యాను గురించినటువంటి చక్కటి మాట, లేక నెహెమ్యా పలుకుతున్న మాటలు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఈరోజు ఆ నెహెమ్యాలో ఉన్నటువంటి కొన్ని లక్షణాలను నేను మీతో ధ్యానం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. నెహెమ్యా అంటే ఈ పేరుకి అర్థం ఏంటంటే యెహోవా ఓదారుస్తాడు అని అర్థం. ఏమిటంట? ఆ యెహోవా ఓదారుస్తాడు. యెరూషలేము పట్టణము పాడైపోయిన తర్వాత వాక్యం చెప్తుంది కదా, దాని గుమ్మములు ఏం చేయబడ్డాయి? ఆ అగ్నితో కాల్చబడ్డాయి. ఆ తర్వాత దాని గోడలను తిరిగి కట్టడానికి ఎవరు ముందుకు రాలేదు. అయితే ఉన్నటువంటి ఆ ప్రజలకు ప్రతిపక్షాల నుండి యూదులకు ఎదురైనటువంటి ఆ విరోధం, ఆటంకాలు, వారి దానిని ఎలా స్వీకరించారు, ఎలా వారిని జయించారు, వారికి సహాయం చేసినటువంటి నెహెమ్యా ఎజ్రాలతో కలిసి ఏ విధంగా తిరిగి ఆ పాడైపోయినటువంటి పట్టణాన్ని కట్టగలిగారు, ఎజ్రా నెహెమ్యా యొక్క నాయకత్వంలో వారు సద్భక్తితో ఎలా జీవించారో, ప్రజలకు బోధించిన విధానం ఏంటో ఈ నెహెమ్యా గ్రంథంలో మనం చూస్తున్నాం. ప్రాముఖ్యంగా ఈ రెండో అధ్యాయం. ప్రియులారా, నెహెమ్యా చాలా భక్తిపరుడు, ప్రార్థనాపరుడు. అంతేకాకుండా నెహెమ్యా ముందు చూపు గలవాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, నెహెమ్యా యెరూషలేము యొక్క ఆ పట్టణము పాడైపోయినప్పుడు, దాని గోడలు పడగొట్టబడి అగ్నితో కాల్చబడినప్పుడు తిరిగి కట్టడానికి ముందు ప్రభు సన్నిధిలో తన పాపాన్ని ఒప్పుకుంటూ తన పితరుల పాపాన్ని కూడా ఒప్పుకున్నట్లుగా ఈ గ్రంథంలో మనం చూస్తాం. ముందు చూపు కలిగినటువంటి ప్రవక్తగా నెహెమ్యాను మనం చూస్తున్నాం. అంతేకాకుండా జాగ్రత్తగా ఆలోచించగలిగేవాడు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆలోచించి పథకాలు చేసుకునేటువంటి వ్యక్తి. తాను తలపెట్టిన పని ఏదైనా కూడా, ఏదైతే తాను చేయాలనుకున్నాడో ఆ పని ఎలాంటిదో ముందుగానే దాని కొరకు ఆలోచన చేసి, దానికి ఒక ప్రణాళికను, ఒక పథకాన్ని సిద్ధం చేసి ఏమండి ఆ ముందుకు వెళ్తాడనేటువంటి స్పష్టంగా నెహెమ్యా గురించి తెలుపుతుంది. అయితే కాకుండా దాని చివరి వరకు కూడా దాని పని చేసి ఆ ముందు ముగించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. రెండో అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాల్లో మనం చూస్తే, రాజు దగ్గరికి వెళ్ళి దుఃఖముఖంతో విచారంగా ఉన్నప్పుడు రాజు అడుగుతాడు, ఏమయ్యా నీ ముఖం అలా ఉంది ఎందుకనంటే చెప్తాడు, నన్ను చదివిన వాక్యం, నా పితరుల పట్టణము, నా పితరుల సమాధులు ఉన్నాయి అక్కడ, అవి పాడైపోయినాయి, ఆ ప్రకారం అగ్నితో దాని గుమ్మాలు కాల్చబడ్డాయి. కాల్చబడినప్పుడు నేను ఎలా సంతోషంగా ఉండగలుగుతాను? గమనించండి, అంటే తిరిగి పాడైపోయినటువంటి ఆ పట్టణాన్ని కట్టాలి, పడి పా పడిపోయినటువంటి ప్రాకార గోడలు నిలబెట్టాలని చెప్పి నెహెమ్యా ప్రభు సన్నిధిలో పూనుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమండి, మాట్లాడక ముందు, పని ఆరంభించక ముందు అసలు చేయాల్సిందేంటో అసలు చేయాల్సిందేంటో చూద్దాం అనుకున్నాడు నెహెమ్యా. పని ఇంకా ప్రారంభించలేదు, రాజు ఇంకా మాట్లాడలేదు, కానీ దాని ముందు ఏం చేయాలి ఒక ఆలోచన కలిగి ముందుకు వెళ్ళాడు. దేవుని స్తోత్రం కలిగి. ఈరోజు ఉదయకాల సమయంలో నెహెమ్యా వంటి పట్టుదల, నెహెమ్యా వంటి ఆలోచన, నెహెమ్యా వంటి ముందు చూపు మనకు కావాలనే విషయాన్ని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తాను. నెహెమ్యా అంతేకాకుండా కార్యశూరుడు, కార్యములో దిగ కార్యం ఒక పని మొదలుపెట్టడానికి దానికి శూరత్వం కలిగినటువంటి, అంటే ముగించే వరకు కూడా విడిచిపెట్టినటువంటి వాడు. దేవుని ఆలయం ఆవరణములో, దేవుని మందిర ఆవరణములో దేవుని యొక్క శత్రువుల చోటు సంపాదించుకోవడం చూసి, ఏమండి, శత్రువులు దాన్ని ఆక్రమించుకోవడం చూసి, శత్రువులు దాన్ని పాడు చేయడం చూసి ఊరికే ఉండలేదండి. ఆ ఏం చేయాలి? ఏమీ చేయకుండా పాపాన్ని, దుర్మార్గాన్ని అంగీకరించడానికి బదులు వాటిని ఏం చేయాలంట? ఎదిరించి పోరాడాలి. ఎదిరించి పోరాడటమే అతని మతం.
అన్ని తొలగించాలి. ఏమండి, అన్నీ తొలగించాలి అన్ని తరగతుల్లోనూ. వీళ్ళు గమనించండి, ఉదయకాల సమయంలో నెహెమ్యా కాలంలో అన్ని తరాల్లో కూడా ఇలాంటి వ్యక్తులు, నేటి తరంలో కూడా అలాంటి వ్యక్తులు అనేక మంది ఉండే సంఘాలు, క్రైస్తవ సమాజం, కుటుంబాలు ఎంత బాగుంటాయో కదండి. గమనించారు పిల్లరా, నెహెమ్యా వంటి అలాంటి వ్యక్తులు ఉంటే సంఘాలు బాగుంటాయి, సమాజం బాగుంటుంది, కుటుంబము బాగుంటుంది. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క సన్నిధిలో నెహెమ్యా యొక్క పట్టుదల ఏంటి అని అంటే పాడైపోయిన దానిని బాగు చేయాలి. మరి ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో నెహెమ్యా కలిగినటువంటి లక్షణము చాలా చెప్పాను నేను. ఒకటి, ముందు చూపు కలిగిన వాడు, జాగ్రత్తగా ఆలోచించగలిగేవాడు, ఒక పని ప్రారంభించి దాన్ని ముగించడానికి సిద్ధపడి వచ్చినటువంటి వారు, ఏమండి, కార్యశూరుడు. అదేవిధంగా దేవుని ఆలయాన్ని ఆ యొక్క శత్రువులు చోటు సంపాదించినప్పుడు దాన్ని అంగీకరించిన బదులుగా ఎదిరించి పోరాడాలి, శత్రువును అక్కడ నుండి పారద్రోలాలి. ఉదయకాల సమయంలో నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని ఆలయంని కళ్ళ ముందు పాడైపోతూ ఉంది, దేవుని ఆలయాన్ని శత్రువులు చోటు చేసుకుంటూ ఉంటే, దేవుని మందిరాన్ని శత్రువులకు తమకు ఆసరాగా చేసుకుంటే చూస్తూ ఊరుకుంటున్నావేమో. నెహెమ్యా అంటే పౌరుషం రావాలి, నెహెమ్యా అంటే ధైర్యం నీలో రావాలి. దేవుని ఆలయాన్ని ఎవడైనా పాడు చేస్తే నువ్వు చూస్తూ ఊరుకోవద్దు. ఉదయకాల సమయంలో నేటి మన మన ఆ పరిసర పరిస్థితులు చూసినప్పుడు పిల్లరా, అనేక మంది దేవుని బిడ్డలు హింసించబడతా ఉన్నారు. ఆయా ప్రాంతాల్లో దేవుని ఆలయాలు కూలగొట్టబడతా ఉన్నాయి. నెహెమ్యా అంటే పౌరుషం మనకుందా? నెహెమ్యా అంటే రోషం కలిగి ప్రార్థన చేయగలుగుతున్నామా? నెహెమ్యా వంటి పట్టుదల కలిగి, బాధ్యత కలిగి నడుము కట్టి ముందుకు రాగలుగుతున్నామా దేవుని పని కొరకు? ఉదయకాల సమయంలో నేను ఒక వాక్యం అడుగుతుంది, నెహెమ్యా వంటి లక్షణాలు నీలో ఉన్నాయేమో జ్ఞాప ఒక్కసారి ఆలోచించు. ఒకవేళ లేకపోతే ఈ దినము దేవుని సన్నిధిలో అడుగు, ప్రభువా నెహెమ్యా వంటి ధైర్యం కావాలి, నెహెమ్యా వంటి పట్టుదల నాకు కావాలి, ఆ ఆ నెహెమ్యాలో ఉన్నటువంటి లక్షణాలు నేను కావాలని కోరుకుంటున్నాను. ఉదయకాల సమయంలో అడుగుదాం. పిల్లరా, దేవుడు తప్పకుండా నీకు నాకు అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. ఏక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.